ఈ ఫోటోలో మీరు డ్రెస్ చేసుకుంటున్నారు ఆ పైన కూడా అసలు టోపీ పెట్టుకుని మహా రొమాంటిక్ బాబుకి బాబుకంతా అలా ఇష్టం అండి అయినా ఎక్కడ మాకు అల్పేదనాన్న గారికి ఆ ఫోటోషూట్ అది చెప్పించారు అన్నమాట సార్ లేని జీవితం మాకే కష్టంగా ఉంది దూరంగా ఉండే మాకే మీకు ఎలా ఉందా అని అడగలేకపోతున్నాను అందరికీ నమస్కారం వెల్కమ్ టు దిస్ స్పెషల్ ప్రోగ్రామ్ జ్ఞాపకం గొప్ప జీవితాలు మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తూ ఉంటాయి గొప్పవారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారు వెళ్ళిన తర్వాత వారి జ్ఞాపకాలు మనకి కొండంత అండగా ఉండి నడిపిస్తూ ఉంటాయి అటువంటి గొప్ప లెజెండ్ సినిమా ప్రపంచంలో రాజకీయాలలో అండ్ అలాగే వ్యక్తిగా కూడా గొప్ప మనసు సంపాదించుకుని అందరికీ ప్రేమని అభిమానాన్ని ఎంతో ఆత్మీయతని పంచిన మహామనీషి ఎవరంటే కృష్ణరాజు గారు నటులు కృష్ణరాజు గారి వర్ధంతి కొంచెం ఆ రోజు మనకి బాధను కలిగిస్తుంది కానీ ఆయన రెబల్ స్టార్గా చేసిన సినిమాలు కావచ్చు వ్యక్తిగా ఆయన ఎదిగిన తీరు కావచ్చు మనకి ఎల్ల కాలం మనకి మన వెంటే ఉండి నడిపిస్తూ ఉంటుందన్నమాట వాస్తవం ఇవాళ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కృష్ణరాజు గారి కొన్ని జ్ఞాపకాన్ని తలుచుకుందాం వారి శ్రీమతి గారు వారి అర్ధాంగి శ్యామలాదేవి గారితో మాట్లాడుతూ నమస్కారం శ్యామలాదేవి గారు స్వప్న ఇక్కడికి వచ్చి ఐ థింక్ ఐదేళ్ళు అయిందండి నాకు ఐదేళ్ళు దాటిపోయింది అనుకుంటాను కోవిడ్కి ముందు ఇదే స్పాట్లో కృష్ణరాజు గారు ఇటుపక్క కూర్చున్నారు నేను అటు కొంచెం కుర్చీలు అటు ఉన్నాయి ఇంటర్వ్యూ చేశాను ఎంత చక్కగా మాట్లాడి చాలా లైక్ చేశారు మిమ్మల్ని తర్వాత మీ వాయిస్ ఎంతో బాగుంటుంది ఒక వెంకట్రోణిత్ మీద ఒక సాంగ్ కూడా పాడమన్నారు మిమ్మల్ని ఆ రోజు అవును అసలు ఆ జ్ఞాపకం మర్చిపోలేదు నేను పక్కనే ఉండి మీ ఇద్దరు చాలాసేపు అన్ని విషయాలు సంభాషణ చేసుకున్నారు అవును తీర్పు జ్ఞాపకాలతో మందారమాల ఈ పాట గుర్తుందా ఎంత గొప్ప పాట అవును అది అవును అయితే అప్పుడు కృష్ణరాజు గారు ఫస్ట్ బీజేపీ ఎంపీగా గెలిచి మినిస్టర్ అయ్యారు కదా అదే టైంలో కృష్ణరాజు గారు ఎంపీగా ఉన్న టైంలో మోహన్ బాబు గారు ఎంపీ రాజ్యసభ వీళ్ళందరూ జయప్రద గారు ఎంపీ తర్వాత ఏమో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎంపీ కృష్ణంరాజు గారు ఎంపీ అయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు మేము అందరం కలిసి ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళు కృష్ణరాజు గారు మేము ఢిల్లీకి ఒకరోజు ఏమో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కృష్ణరాజు గారి దగ్గరికి వచ్చి సారు అసలు మన అభినందన మందారమాల సాంగ్లో ఐదుగురు ఎంపీలు ఉన్నారు ఇది చాలా గ్రేట్ కదా అన్నారు అవును కదా అని అప్పుడు ఐడియా వచ్చింది కృష్ణరాజు అంటే ఇప్పుడు ఆయన ఎంపీ కృష్ణరాజు గారు ఎంపీ విలన్ అయినటువంటి మోహన్ బాబు గారు హీరోయిన్ అంటే జయప్రద్ గారు ఆ అభినందన మందారమాల అంతమంది ఎంపీలు కలిస్తే ఆ గొప్ప పాట తయారై తయారైందని ఆయన అనేవారు అనమాట మనం ఇది గిన్నెస్ బుక్లోకి ఎక్కాలి సార్ ఇది మాత్రం చాలా గ్రేట్ అనేవారు అనమాట ఇంతటి కాంబినేషన్ ఉండే పాట మరొకటి ఉందా అని మనకి ఉండకపోవచ్చు అభినయం అందం అన్ని కూడా అందులో అందులో కలగలిసి అవును చాలా సార్ లేని జీవితం మాకే కష్టంగా ఉంది దూరంగా ఉండే మాకే మీకు ఎలా ఉందా అని అడగలేకపోతున్నాను అదే చాలా అనమాట అదే ఇంకా మీకు ఉంది అంటే ఆ కృష్ణరాజు గారితో మా ఇద్దరు ఆ బాండింగ్ అవును అంటే ఆయన లేకుండా ఒక సెకండ్ కూడా నేను ఉండలేను అని అనుకుంటే దాని జీవితంలో కానీ జీవితం అన్నీ నేర్పిస్తుంది అవును ఎందుకంటే పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు కృష్ణదాజు గారు కూడా అలా నేర్పారు నాకు అంటే మన తర్వాత కూడా మనం ఉండాలి అన్నట్టుగా అయినా బాధనైతే చాలా రోజుల వరకు చాలా అయ్యాను నేను సఫర్ అయ్యా ఎందుకంటే ఎలా అయితే కృష్ణరాజు గారు అంటే ఇష్టం భార్యాభర్తలకు అందరూ ఉండొచ్చు కానీ అందరి మీద నాకు కొంచెం ఇంకా ఎక్కువ ఇష్టం ఏంటో చెప్పలేను అది అది ఆయన ఉన్నంతసేపు కింద ఇక్కడ కూర్చొని ఆయన కబుల్ చెప్పి భోజనం చేసి అంతి వెళ్ళి పడుకునే వరకు కూడా మేడ మీద కూడా వెళ్ళేదానికి కాదు నేను ఆయన పడుకునే టైంలోనే నేను షాపింగ్కి వెళ్ళాలన్నా ఏమైనా చేసుకున్నాను అసలు ఆయనతో ట్రావెల్ తప్ప ఆయన వదిలే చుట్టాలు బంధువులు కొంతమంది కొన్ని అకేషన్స్ కూడా నాకు అసలు వెళ్ళలేదు కృష్ణరాజు గారు అనేవారు ఏముంది నేనే రావాలి నువ్వు వెళ్ళొచ్చు కదా అంటే నా జీవితం ఆనందం మీతోనే నేను వెళ్ళి ఆనందంగా అక్కడ ఏదో మీరు అనుకుంటారేమో నేను వెళ్ళి కూడా అక్కడ ఆనందంగా ఉండలేను మీతో అయితేనే నా ఆనందం అని మనసంతా ఆయన దగ్గర ఎప్పుడైనా ఎప్పుడు అట్లా నాకు మరి కృష్ణరాజు గారు అంటే జీవితంలో ఆయన ఇప్పుడు నన్ను బాధ పెట్టలేదు నచ్చే విధంగానే అంత హ్యాపీగా అంత మంచి జీవితం నాకు కృష్ణరాజు గారి మీద ఎప్పుడు కోపం రాలేదు నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది ఏంటంటే ఆయన నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయారు అని అంతే కదా మరి అది మాత్రం మీ అందమైన ఫోటోలు చూస్తేనే అర్థమవుతుంది ఎంతటి అద్భుతమైన దాంపత్యం మీ ఇద్దరికి ఎందుకంటే నిన్న కూడా ఎక్కడికి వెళ్ళడం జరిగింది ఆమె కవితా గుట్ట అని సారీస్ ఆమె అంటున్నారు అనమాట మేడం మేము పెళ్ళిళ్ళు కొన్ని ప్రోగ్రాములు పెళ్ళిళ్ళు అవి చూస్తున్నప్పుడు కృష్ణదాజ్ గారు శ్యామలాదేవి గారు వస్తారు అండం కోసం ఛానల్ ఓపెన్ చేసి చూసేవాళ్ళం మీ ఇద్దరిని చూస్తే మాకు ఎంత ఆనందం అనిపించేది అని అంటే ఎక్కడికెళ్ళినా ఇద్దరు ఒక్కరే ఒంటరిగా ఎప్పుడు అయినా వెళ్ళలేదు నేను వెళ్ళలేదు అదే అదే అలా అలా ఆ జీవితం అలా గడిచిపోయింది అంతే అవునండి అవును ఎలా ఎలా మీరు యాక్చువల్లీ ఎలా వచ్చారు కృష్ణరాజు గారు మీ లైఫ్లోకి మీరు వారి లైఫ్ అంటే కృష్ణరాజు గారు సిస్టర్ మాకు మా సిస్టర్ కజిన్ సిస్టరు ఇద్దరు తోడుకోవాలన్నమాట ఓహో అట్లా కృష్ణరాజు గారు జీవితంలో అనుకోని సంఘటన సీతాదేవి గారు అలా అవటం కృష్ణరాజు గారికి ఏంటంటే చిన్నపిల్లడి మనస్తత్వం ఎవరికైనా మీరు వచ్చారంటే స్వప్న ఏం తింటావు ఏంటి మంచినీళ్ళు తాగుతావా భోజనం అలా అందరు ఆకలి ఆయనకు తెలుసు కానీ ఆయన ఆకలి ఆయనకు తెలియదు ఎవరో ఒకరు అనుకుంటే ఆయనకి ఏంటి టైం అవుతుంది భోజనం పెట్టి అలా తల్లిదండ్రులు చూసుకుంటే ఎవరు తర్వాత వైఫ్ సీతాదేవి గారు అలా అనమాట ఆ సీతాదేవి గారిని కోల్పోయాక ఆయన చాలా డిప్రెషన్ అది తండ్రి గారు తెలుసుకొని లేదు బాబు లైఫ్లో మళ్ళీ మనం బాబుకి పెళ్లి చేయాలి లేకపోతే అతను అందరినీ చూసుకుంటాడు కానీ అతను చూసుకునే వాళ్ళు ఉండాలి అని అప్పుడు చుట్టాల ద్వారా పెళ్లి చేయాలని ఎవరైనా మంచి అమ్మాయి బాబుని చూసుకునే అమ్మాయి అంటే అప్పుడు వారు మా కజిన్ సిస్టర్ వాళ్ళ తాలూకా వాళ్ళంతా తనైతే బాగా చూసుకుంటుంది చాలా మంచి అమ్మాయి అని చెప్పడం జరిగితే అట్లా అనమాట రిలేషన్ తర్వాత కృష్ణరాజు గారు కూడా అంటే ఏజ్ గ్యాప్ కూడా ఉంది తర్వాత ఏమో పూర్వకాలంలో పిల్లల్ని గట్టా అడక్కుంటా చేసేస్తారు కదా అని సపరేట్గా మళ్ళీ వాళ్ళ కజిన్ బ్రదర్ని నన్ను సపరేట్గా పంపించారు నాకు నిజంగా ఇష్టం అవునా కాదా వాళ్ళ మదర్ ఏమైనా ఒప్పించేస్తున్నారా అని ఎంత ఏజ్ గ్యాప్ ఉందండి మీకు సరికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కానీ ఎవరికి ఎప్పుడు ఆ గ్యాప్ అనిపించలేదు అసలు ఎప్పుడు అనిపించేది ఇంకా కొన్ని కర్ణాటక అవన్నీ వెళ్తే వాళ్ళు మేడం ఇది లవ్ మ్యారేజ్ అని అడిగేవారు అనమాట వాళ్ళు అలాగే అంటే ఫోటోలు చూస్తే అలాగే అనిపిస్తుంది అట్లా పాపం అన్నీ తెలుసుకొని మా మామగారు కూడా చాలా హ్యాపీగా కోడలు బాగా చూసుకునే కోడలు వచ్చింది కొడుకుని అని అదే అనమాట ఏం వండి పెట్టేవారు ఒకసారికి ఎక్కువ ఇష్టమైన పుష్రాజు గారు ఇంకా నాన్ వెజ్ అంటే ఆయనకి మహా ఇష్టం కదా ఎక్కువ నాన్ వెజ్ ఇష్టపడేవారైతే అంటే కృష్ణరాజు గారికి అన్ని ఇష్టం వెజిటేరియన్ ఎంజాయ్ చేసేవారు ఏదైనా ఫుడ్ ఎంజాయ్ చేసి ఆయన తినటం అందరికీ పెట్టడం అంటే చాలా ఇష్టం ఆయనకి ఫుడ్ అన్ని నాన్ వెజ్లో ఎన్ని రకాలు ఉన్నాయన్నీ ఇంకా తర్వాత తర్వాత కొన్ని కొన్ని స్లోగా తగ్గించడం బాగా తినేవారు కదా తర్వాత తర్వాత డైట్ అని కొంచెం కొన్ని నాన్ వెజ్ ఎక్కువ తినేవారు కొంచెం క్వాంటిటీ తగ్గించి తినేవారు ఎవరైనా ఫ్రెండ్స్ అడిగారు కృష్ణరాజు గారు ఒక ఎంత బాగా తినేవారు ఏంటి ఇప్పుడు అంటే ఏడు జన్మలు సరిపడగా తినేసాం ఇప్పుడు తగ్గిస్తేం కాదులే అనమాట అట్లా ఫుడ్ లాస్ట్ వరకు కూడా ఆయన జీవితంలో ఎప్పుడు డైట్ అంటే తెలియదండి కృష్ణరాజు గారికి ఇష్టం లేదు ఎవరైనా చేసినా కూడా ఆఖరికి అబ్బాయి ప్రభాస్ ప్రభాస్ను కూడా బాబు నువ్వు అసలు డైట్ చేయొద్దు బాగా తిను కాకపోతే క్యాలరీస్ బర్న్ చేసుకో అని చెప్పేవారు అనమాట ఆ టైంలో లాస్ట్ వరకు అయినా ఆ స్ట్రెంత్ అలా సారు వెళ్ళిపోయే ముందు ఎప్పుడు కలిశారు ప్రభాస్ గారిని అసలు మీరు కోవిడ్ వచ్చాక బయట కలవటం తక్కువైంది కాదు ఎవ్రీ వీక్ బాబు వచ్చి ఇక్కడే కూర్చుండేవారు అన్నట్టు పెద్ద ఎప్పుడో చుట్టూ మనుషులతో అంతమందితో ఎప్పుడో అలవాటు సడన్ గా నాకేమో చాలా భయం అనమాట అసలు ఎవరిని రానియటం కానీ తలుపులు కూడా కొన్ని రోజులు వేసేసి ఎవరిని అసలు రానియలేదు చాలా కేర్గా చూసుకున్నాం అంటే ఆ సంఘటన మీకు తెలుసు కదా ఆ టైంలో ఎవరైనా ఏదైనా అనుకోకుంటే ఏదైనా జరిగిన భార్యను చూడనిరు పిల్లల్ని చూడనిరు ఫ్యామిలీని చూడనిరు అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు జీవితంలో అట్లాంటిది కృష్ణరాజు గారిని ఎంత చూసుకోవాలి అని నేను పూర్తిగా బాబు కూడా యజనాయ గారిని ఎవరీ వీక్ వచ్చేవారు వచ్చే ముందు త్రీ డేస్ ముందు కోవిడ్ టెస్ట్ చేయించుకొని అయినా అప్పుడు రిజల్ట్ వచ్చాక వచ్చి పెద్ద బాధ్యతతో ప్రతిసారి అంతే అంత జాగ్రత్త అంత జాగ్రత్త చాలా జాగ్రత్త పడ్డాం అనమాట అలాగే ఇంకా బోరు కొట్టేస్తుంది నాకు ఏం పర్లేదండి ఆయన అయితే నేనైతే మంచిగా యోగా చేస్తాను ప్రాణాయామం ఏం చేస్తాను కదా నాకే కోవిడ్ అయినా మనకు భయం ఉంటుంది కదా నేను ఒప్పుకునేదాని కాదు అప్పుడు బాబు బోర్ కొట్టేస్తుంది అన్నారని ఇంకా స్పెషల్గా ఫ్లైట్ వేసి ఒక టూ మంత్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయరండి అని మమ్మల్ని అక్కడికి మాల్ పంపించారు అక్కడ వెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ బాగా ఎంజాయ్ చేసి వచ్చారు వచ్చారా మీరు వెళ్ళారు అందరూ కృష్ణదాజ్ గారు బాగా ఎంజాయ్ చేశారు అక్కడ ప్రభాస్ గారు కూడా వచ్చారా బాబు రాలేదు పెదనాన్న గారిని మా అందరు ఫ్యామిలీని పంపించారు అని వెళ్ళి ఫుల్గా అక్కడ ఎంజాయ్ చేసిరండి పెద్ద బాజీ మీరు బోర్ కొడుతుంది అంటున్నారు కదా అని అట్లా పెదనాన్న గారిని బాబు కూడా లాస్ట్ టైంలో లక్కీగా బాబు కూడా ఎక్కడికి వెళ్ళలేదు విదేశాల ఎక్కువ వెళ్ళిపోయేవారు అదే ఆ కృష్ణరాజు గారు చేసుకుని కృష్ణరాజు గారు ఎప్పుడు అనేవారు ఏ అయినా ఎన్నాళ్ళు బతికినా బ్రతకచ్చు కానీ వెళ్ళిపోయే ముందు మాత్రం ఎప్పుడు తన ఫ్యామిలీ ఎప్పుడు తన చుట్టూ ఉండాలి అలాగే అప్పుడే మనిషి లాస్ట్ జీవితం తను ఆనందంగా వెళ్ళినట్టు అని చెప్తూ ఉండేవారు ఎవరితో నేను ఆయన అనుకున్నట్టుగానే అందరం పిల్లలు నేను కరెక్ట్గా బాబు కూడా ఆ పెదనాన్నగారి దగ్గరే ఉన్నారు అన్నారా అందరూ ఉంటుండే ఎంత మీరు మీ వివాహం అయ్యే టైంకి సార్ ఆల్మోస్ట్ బాగా పెద్ద స్టారా సినిమా అంతే కదా ఆ తర్వాత వారి అంటే వారి స్టార్ గురించి అప్పుడు మీకు తెలుసా ఇంత అసలు అందుకే అసలు చేసుకోడు ఎందుకు నాకు మెయిన్ కృష్ణురాజు గారు మా మదర్ వాళ్ళు చెప్పేవారు అనమాట అయినా సినిమా యాక్టర్ కాదు బయట కూడా చాలా గొప్ప వ్యక్తి ఎంతో మందికి ఆయన సహాయం చేయటం ఎవరైనా పెళ్ళిని చేసుకోవాలన్నా చేయటం వరద బాధ్యతలకని అది నాకు బాగా ఆయన అప్పటి నుంచి ఆయన అంటే నాకు చాలా ఇష్టం అనమాట ఆ ఇష్టం మీద పెద్దవాళ్ళు వీళ్ళందరూ అన్నా కూడా నేను నేను ఒప్పుకొనే చేసుకున్నాను కృష్ణ పెద్దవాళ్ళని ఎవరన్నారు అంటే ఇంట్లో వాళ్ళనా మా అమ్మగారు అన్నారు ఎందుకంత పెద్ద వయసు తేడా కదా కొంచెం ఉంటది కదా మదర్ ఎవరికి ఉంటుంది అంటే మాత్రం లేదు లేదు నేను ఏవైనా కృష్ణ చేసుకుంటాను